telangana లో ప్రత్యూష, అప్పటి సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఆయేషా మీరా, ఈ రెండు కేసులకు సంబంధించి ఫైనల్ జడ్జిమెంట్లు వచ్చేసాయి ఈ వారంలో. ఒకటేమో Pratyusha కేసేమో దాదాపు ఇరవై నాలుగేళ్ల పోరాటం, ఆయేషా మీరాది పదిహేడేళ్ల సుదీర్ఘ పోరాటం. అయితే ఆ తీర్పు వచ్చిన తర్వాత రెండు కుటుంబాల్లో సేమ్ అదే సీన్. ఏ రోజైతే అప్పుడు ప్రత్యూష చనిపోయి ఆ ఇంట్లో విషాద వాతావరణం ఉందో, ఏ రోజైతే ఆయేషా మీరా చనిపోయినప్పుడు ఆ ఇంట్లో విషాద వాతావరణం ఉందో అదే సీన్ రిపీట్ అయింది. ఇంత సుదీర్ఘ విచారణ తర్వాత కోర్టులు అనేవి వాళ్లకు అందుబాటులో ఉన్న సాక్ష్యాల్ని బట్టి తీర్పిస్తాయి. అయితే ఈ రెండు కేసుల్లో బాధితులు ఇద్దరు బాధితులే మహిళలు, అమ్మాయిలు. అయితే దోషి ఎవరు? ఈ రెండు కేసులు కనుక మనం చూసుకున్నట్లయితే మన సమాజంకు అద్దం పడుతున్నాయని ఖచ్చితంగా చెప్పవచ్చు. మనం చూసుకోవచ్చు, ఇరవై నాలుగేళ్ల క్రితం ఫిబ్రవరి ఇరవై మూడు ఇదే నెల ఒక ప్రైవేట్ అపార్ట్మెంట్లో ప్రత్యూష, ఈ బంజారా హిల్స్ సమీపంలో ఉన్న అపార్ట్మెంట్లో ఆమె సో స్నేహితుడు సిద్ధార్థ రెడ్డి అనుమానాస్పద స్థితిలో ఆమె మరణించింది. ఇద్దరు కూడా విషం తీసుకున్నారు, సిద్ధార్థ రెడ్డి ఆమె. వెంటనే ఆమె మృతదేహాన్ని కేర్ ఆసుపత్రికి తరలించారు. మళ్ళీ అక్కడ రకరకాల రిపోర్ట్లు, ఫోరెన్సిక్ రిపోర్టు, పదమూడు గాయాలని వైద్యులు చెప్తే కాదు కాదు చికిత్సలో భాగంగా ఏర్పడిన ఘాట్లోని ఈ గందరగోళం మధ్య గాంధీ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి అంటే ఆమె ప్రత్యూష కేసులో కనుక చూసుకున్నట్లయితే ఆమె చాలా తక్కువ ఏజ్లో చాలా సినిమాల్లో, తెలుగు సినిమాల్లో బాగా రాణిస్తున్న సమయంలో ఈ దుర్ఘటన జరిగింది. ఆమె కీలకంగా అంటే స్నేహం కోసం రాయుడు, కలుసుకోవాలని, మనోహర, అలాగే శ్రీరాములయ్య ఈ సినిమాల్లో నటించారు. పలు ప్రాజెక్టులో ఆమె వర్క్ చేస్తున్నారు. ఈ ఐదు సినిమాలు అయితే వచ్చేసాయి. మంచి పేరు ఉంది, మంచి భవిష్యత్తు ఉంది. ఎన్నో కళలతో ఆమె తెలుగు సినీ రంగంలో ప్రవేశించి అలా ఒక మిస్టరీగా ఆమె చనిపోయారు. వాళ్ళ మదర్ చెప్తారు దీని వెనుక ఇది ఆత్మహత్య కాదు హత్య అని. దీనిపై కోర్టు దాదాపు ఇరవై నాలుగేళ్ల సుదీర్ఘ న్యాయ పోరాటం సిద్ధార్థ రెడ్డి. ఇప్పుడు అయితే ఇందులో ఏంటంటే రెండు కేసుల్లో ఇప్పుడు త్రీ not two హత్య జరిగినప్పుడు పెడతారు, త్రీ not six అనేది హత్యకు పురిగొల్పినప్పుడు ఆత్మహత్య చేసుకున్న హత్య చేసుకునేలా ప్రవర్తించారనే దాని మీద ఇప్పటివరకు విచారణ చేసిన తర్వాత కోర్టు తీర్పిచ్చింది సిద్ధార్థ రెడ్డికి రెండేళ్ల జైలు శిక్ష అని. అయితే ఆ రెండేళ్ల జైలు శిక్షలో గతంలో అతను ఎంతకాలం జైల్లో గడిపాడు, ఇంకెంత మిగిలి ఉంది, రకరకాల క్వశ్చన్లు. అయితే చెప్పొచ్చేది ఏంటంటే ఈ కేసులో బాధితులకు న్యాయం జరిగిందా, అది చాలా సీరియస్గా చర్చ జరుగుతుంది, ప్రజలు మాట్లాడుకుంటున్నారు, లోపం ఎక్కడుంది. ఇక మనం ఆయేషా మీరా కేసు కనుక చూసుకున్నట్లయితే ఆయేషా మీరా ఆమె డి ఫార్మాలో జాయిన్ అయిపోయి ఇబ్రాహీంపట్నం, విజయవాడ సమీపంలో ఉన్న ఇబ్రాహీంపట్నంలో ఒక ప్రైవేట్ హాస్టల్లో ఆమె ఉండడం, అక్కడ కూడా ఆమె కూడా అనుమానాస్పద స్థితిలో మరణించడం రెండు వేల ఏడు డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన ఈ దుర్ఘటన జరిగింది. ఆ తర్వాత ఆ కేసు మహిళా సెషన్ కోర్టుకు వెళ్ళిపోయింది. వాళ్ళ పేరెంట్స్ ఆరోపించారు ఇది ప్రమాదం కాదు, రేప్ మర్డర్ అంటూ. దానిపైన చాలా సుదీర్ఘ పదిహేడేళ్ల సుదీర్ఘ న్యాయ విచారణ జరిగింది. రెండు వేల ఎనిమిదిలో సత్యం బాబు అనే అతను ఇందులో ప్రధాన నిందితుడని కోర్టు తీర్పు చెప్పింది. ఆయన కూడా తొమ్మిదేళ్ళు జైలు శిక్ష అనుభవించాడు. రెండు వేల పదిహేడులో హైకోర్టు సత్యంబాబు నిర్దోషిగా చెప్పడంతో ఆయన తొమ్మిదేళ్ల జైలు శిక్ష తర్వాత విడుదలై బయటకు వచ్చారు. అయితే అసలు దోషులు ఎవరు అంటూ వాళ్ళ పేరెంట్స్ శంషాద్ బేగం అలాగే ఇక్బాల్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో హైకోర్టు సిట్టును వేసింది. సిట్ పదకొండేళ్ల దర్యాప్తు తర్వాత పలు ఆధారాలు కూడా సేకరించింది, ఆ నివేదిక ఇచ్చింది. సిట్ ఇచ్చిన ఆధారాలు, ఆ నివేదిక ఆధ్వర్యంలో హైకోర్టు ఈ కేసును సిబిఐకి ట్రాన్స్ఫర్ చేసింది. ఎప్పుడు? రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ వరకు ఆరేళ్ల పాటు సిబిఐ చాలా సీరియస్గా ఈ కేసుకు సంబంధించి విచారణ చేపట్టింది. అందులో భాగంగానే మళ్ళీ ఆయేషా మీరా అస్థికల్ని బయటికి తీసి రీపోస్ట్మార్టం చేశారు. ఆ తర్వాత రెండు వందల అరవై మందిని విచారించారు. ఆ టైంలో యాక్టివ్గా అంటే ఆ ప్రాంతంలో డ్యూటీ చేసిన యాభై మంది పోలీసులతో పాటు ఏదైతే హాస్టల్ ఉందో ఆ హాస్టల్ సిబ్బంది, అప్పుడు ఆయేషా మీరాతో పాటు ఉన్న ఒక ఇరవై ఐదు మందిని పోలీసులు విచారించారు. అంతేకాదు, ఆయేషా మీరా పేరెంట్స్ ఆరోపిస్తున్న ఎవరైతే అప్పట్లో మంత్రిగా ఉన్న కోనేరు రంగారావు వాళ్ళ మనవడు కోనేరు సతీష్తో పాటు చింతా పవన్ కుమార్, అలాగే అబ్బూరి నగేష్, హాస్టల్ వార్డెన్ పద్మ విచారించారు. మరి కొంతమంది విదేశాల్లో ఉన్న వాళ్ళని కూడా పిలిపించి సిబిఐ విచారణ చేసింది. సిబిఐ విచారణలో భాగంగా ఎవరైతే గతంలో నిందితుడుగా శిక్ష అనుభవించాడో సత్యంబాబు, ఆయన గ్రామం అనాసాగర్ కూడా వెళ్ళారు. అక్కడ చుట్టుపక్కల వాళ్ళని కూడా మాట్లాడి అసలు ఈ ఎవరు సత్యంబాబా లేకపోతే నిర్దోషినా అంటే కొన్ని సాక్ష్యాలు అప్పట్లో సత్యంబాబుకు సపోర్ట్గా దొరకటం వల్లనే అప్పుడు ఆయన దోషిగా నిర్ధారించబడి మహిళా సెషన్ కోర్టు శిక్ష అనుభవించారు. తర్వాత అవి కాదు అని తేలిపోవడంతో హైకోర్టు నిర్దోషిగా చెప్పడంతో ఆయన బయటకు వచ్చారు. అలా ఆ ప్రాంతాన్ని, ఆయన ఉన్న విలేజ్ని, ఆ తర్వాత ఏదైతే ఆయేషా మీరాకు సంబంధించిన తెనాలి ప్రాంతం, ఆయన ఆమె ఇంటి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో కూడా సిబిఐ విచారణ చేసి ఈ కేసుకు సంబంధించి ఎలాంటి పురోగతి లభించకపోవడంతో కేసును మూసేస్తున్నట్టు నిన్న సిబిఐ ఉత్తర్వులు జారీ చేసింది. ఆరు ఆరేళ్ల సుదీర్ఘ విచారణ సిబిఐ చేసింది. అయితే ఎలాంటి కొత్త ఆధారాలు కానీ ఏమీ దొరకపోవడంతో కేసును మూసేస్తున్నట్టు సిబిఐ చెప్పారు. అయితే ఈ నేపథ్యంలో ఈ నెల అంటే ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన ఏవైతే అస్థికలు అంటే ఆమె సమాధి నుంచి తీశారో రీపోస్ట్మార్టం కోసం ఫోరెన్సిక్ ల్యాబ్లో నుంచి తీసుకొచ్చి వాళ్ళ పేరెంట్స్కు అప్పగించనున్నారు. మళ్ళీ ఆమె అంత్యక్రియలు ఇరవై ఏడవ తేదీ ఫిబ్రవరిన తెనాలిలో జరగనున్నాయి. దానికి సంబంధించిన మొత్తం వీడియో డాక్యుమెంట్ తీసి సిబిఐ కోర్టుకు అప్పగించమని కూడా కోర్టు ఆ ఆదేశాల్లో పేర్కొంది.